ఇది పాతకాలం వంట అండి. దీన్ని తోప అంటారు, బెల్లం తోప, స్వీట్ది అనమాట. ఇది సోడిపిండి అంటే రాగులు రాగి పిండి, బెల్లం. ఇది బెల్లం అనమాట, బెల్లం పొడి, తర్వాత నెయ్యి. దీంతో తోప ఎలా చేస్తానో మీకు నేను చేసి చూపిస్తాను. నేను పాతకాలం వంట అండి, చాలా బలం అనమాట. పిల్లలకి పెట్టినా పెద్దోళ్ళు తిన్నా సరే చాలా బలం ఇది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను దీంట్లో చేస్తాను, ఎలా చేస్తానో మీకు ఒకసారి చేసి చూపిస్తాను నేను. కొంచెం నెయ్యి వేసుకోవాలి. దీంట్లో వాటర్ పోసుకోవాలి. దీంట్లో వాటర్ పోసిన తర్వాత ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. ఇది కరగాలన్నమాట. ఇది కరిగితే సరిపోద్ది, పాకం అది రావవసరం లేదు. ఇది మొత్తం మెల్ట్ అయిన తర్వాత ఇది రాగి పిండి ఇందులో వేసుకోవాలన్నమాట. ఇది చాలా బలమండి. పాతకాలంలో వండుకునే వాళ్ళు, ఇప్పుడు ఎవరూ చేసుకోవట్లేదు. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకి మీరు తినండి, చాలా బలం ఇది. దీన్ని తోప అంటారనమాట. మా సైడ్ ఏంటంటే సోళ్ళు అంటారు, సోడి పిండి. ఇటు సైడ్ ఏమంటారంటే ఏమో ఇప్పుడు గుర్తొచ్చింది, మర్చిపోయాను. ఇది బెల్లం అంతా మెల్ట్ అయ్యిందండి. ఇప్పుడు కొంచెం ఉంది, కరిగిపోతుంది, పర్వాలేదు. ఇప్పుడు ఇందులోని రాగిపిండి, కరెక్ట్ రాగులు అంటారు. ఇప్పుడు ఈ రాగిపిండి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఈ రాగి పిండిని ఉండలు లేకుండా ఇలా కలుపుతూ ఉండాలండి. దాంట్లో ఏమైనా ఉండలు ఉంటే బాగోదన్నమాట. అందరూ చేయలేరు, కొంచెం దీంట్లో తెలిసిన వాళ్ళే చేయగలరు. ఎందుకంటే పిండి వేయగానే ఇది ఉండలు కట్టేస్తుంది అనమాట, లోపల ఉండిపోతుంది పచ్చిపిండి. అది లేకుండా ఇలా కలుపుతూ ఉండాలన్నమాట. చాలా బలమండి ఇది, తింటే చాలా మంచిది. ఇది రాగి సంగటని చేస్తారు కదా, రాగి సంగటని అది తినకపోతే స్వీట్ వేసుకొని ఇలా పిల్లలకి పెట్టినా మంచిదే.
ఇది అయిపోయిందండి. ఇలా ముద్దలాగా రావాలన్నమాట. ఉండలు లేకుండా నీట్గా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇలా ఉంటుందన్నమాట. తింటే హెల్త్కి చాలా మంచిదండి. ఇది రాగి తోప అంటారనమాట. ఒకసారి ట్రై చేయండి. Bye friends.